5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వివిధ వాసవి జిల్లాల్లో వాసవి క్లబ్బుల సేవా కార్యక్రమాలు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. V203A జిల్లా ఫిబ్రవరి 11వ తేదీన VASAVI CLUB విజయవాడ వారియర్స్ ఆధ్వర్యంలో ఎస్కేకేవి ట్రస్ట్లో అనాథ పిల్లలకు అల్పాహార పంపిణీ జరిగింది. జోన్ చైర్పర్సన్ స్నేహపూర్వక పర్యటనలో భాగంగా అనాథ పిల్లలకు అల్పాహార పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జోన్ చైర్పర్సన్ మస్తానయ్య విచ్చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన జోన్ చైర్పర్సన్ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలి అని అన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. President M Mattupalli Krishna Brahmani, secretary Chitturi Vijayalakshmi, treasurer Hemalatha పువ్వాడలను అభినందించారు. V101A KCGF doctors Warangal ఆధ్వర్యంలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా స్థానిక వృద్ధాశ్రమంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి మందులు కూడా పంపిణీ చేశారు.
V103A Vasavi Club Nizamabad, Vasavi Club Vanitha Nizamabad క్లబ్బుల ప్రమాణ స్వీకార మహోత్సవం నిజామాబాద్ నగరంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ దంపతులు విచ్చేసి నూతన అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారులచే ప్రమాణ స్వీకారం చేయించారు. VASAVI CLUB నిజామాబాద్ అధ్యక్షులుగా దోమకొండ మురళి, కార్యదర్శిగా విశ్వనాథం సూర్యప్రకాష్, కోశాధికారిగా శివరాత్రి సంతోష్, వనితా క్లబ్ అధ్యక్షురాలిగా దోమకొండ కీర్తి శ్రీ, కార్యదర్శిగా కొండ నవ్య, కోశాధికారిగా శివరాత్రి మమత నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఐఈసీ అధికారులు పాల్గొన్నారు. V209A Region 1 Zone 1 Zone Chairperson SV Narayana zone meet ఏర్పాటు చేయడం జరిగింది. VASAVI CLUB International ఆదేశానుసారం గోపాల్ నగర్లోని నాని హాస్పిటల్ ఛాంబర్ నందు జోన్ మీట్ నిర్వహించారు. ముఖ్య అతిథులు మలిపెద్ది నాగరాజు ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరరు వారి విధులు, బాధ్యతల గురించి తెలియజేశారు. తరువాత ఇంటర్నేషనల్ డైరెక్టర్ గుండా నాగసుప్రజ మాట్లాడుతూ వాల్టులోపు కొత్త క్లబ్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి 10 గ్రాములు వెండి నాణాలు ప్రకటించారు. సమావేశం అనంతరం ముఖ్య అతిథులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో Vasavi Club Nunepalli, Vasavi Club Nandanam club ప్రెసిడెంట్లు, సెక్రటరీ, ట్రెజరర్లు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా వైస్ గవర్నర్ శ్రీరామ సుబ్రహ్మణ్యం, వనితకు వందనం జిల్లా ఇన్ఛార్జ్ వెంకట పద్మప్రియ, రీజనల్ చైర్పర్సన్ రామకృష్ణ హాజరయ్యారు. క్లబ్ మెంబర్స్ కూడా హాజరవ్వడం జరిగింది.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
11-2-2024 Vasavi Club District V104A Region 7లో ఉన్నటువంటి 7 క్లబ్బుల ప్రమాణ స్వీకార మహోత్సవం మిర్యాలగూడ పట్టణం వైష్ణవి గ్రాండ్ హోటల్లో అంగరంగ వైభవంగా జరిగింది. కొత్త క్లబ్బులు VASAVI Club బాహుబలి దామచర్ల, వాసవి వనిత దామచర్ల క్లబ్బులను ఆవిష్కరించారు.
అలాగే couples club Miryalaguda, diamond club Miryalaguda, Vasavi వనితకు వందనం Miryalaguda, Vanitha youth Vasavamba club, justice advocates club Edulaguda క్లబ్బులకు కొత్త కార్యవర్గాలు ప్రమాణ స్వీకారాలు కోలాహలంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vasavi club district V104A governor Racharla Kamalakar విచ్చేసి 7 క్లబ్బులు ఇన్స్టాలేషన్ చేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా గోల్డెన్ స్టార్ KCGF Karnati Ramesh హాజరయ్యారు. ప్రోగ్రాం కమిటీ చైర్మన్గా మాసెట్టి శ్రీనివాస్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో cabinet secretary Pabbathi Venumadhav, cabinet treasurer Kalakota Lakshmaiah, ఐపీసీలు Mittapalli Vijayabhaskar Rao, Veerelli Satish, RC Sama Srinivas, REC Mandalapu Srinivas, Oruganti Shyam Sundar, Nakarikanti Satyanarayana వేదశ్రీలు హాజరయ్యారు. V106A region 3 zone 1 Vasavi club Madikonda VKSP సభ్యులు కీర్తిశేషులు పారేపల్లి శ్రీనివాసరావు మూడవ దఫా VKSP చెక్కును ఆయన శ్రీమతి స్వరూపారాణి వారి ఇంటికి వెళ్లి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో governor Gummadavelli Srinivas, cabinet secretary Golla Radhakrishnamurthy, treasurer Masetti Varaprasad, region chairperson Oleti Baburao, zone chairman Mudisetti Satyavathi, జిల్లా ఆఫీసర్లు గోళ్ల నరసింహరావు, కురివెళ్ల స్వాతి పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 months pregnancy running ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
VC వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.